నేను మీ Shailaja, welcome to Sailaja sarees collection అండి. ఈ రోజు నేను చూపించబోయే శారీస్ వచ్చి జ్యూట్ శారీస్ అనమాట. జ్యూట్ శారీస్ కూడా చక్కగా నెంబర్ వన్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు పాటు వచ్చి ఇదిగోండి ఇలా ఉందన్నమాట. పళ్ళు పాటు మీకు జ్యూట్ కలర్ క్లాత్ అంటే ఐడియా ఉంది కదా. లైట్ చక్కగా సన్న గడిలాగా అట్లా వచ్చి స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ వచ్చి మీకు ఇది మెయింటెనెన్స్ వచ్చేసరికి సేమ్ కాటన్ శారీ మెయింటెనెన్స్ అనమాట. శుభ్రంగా మామూలుగా నార్మల్ వాష్ చేసేయచ్చు, హ్యాపీగా స్టార్చ్ పెట్టేయచ్చు, చక్కగా ఐరన్ చేయించేయచ్చు. సేమ్ కాటన్ శారీ ఏ విధంగా అయితే మెయింటెనెన్స్ చేస్తున్నారో సేమ్ అదే విధంగా మెయింటెనెన్స్ అనేది ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుంది. శారీ అంతా కూడా చక్కగా బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్లో హైలైట్ అవుతుంది. ఇది గ్రీన్ కలర్ వస్తుందండి, మెహందీ గ్రీన్లో డార్క్ వచ్చింది. శారీ అయితే చాలా చాలా బాగుంది. పళ్ళు పాట వచ్చి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూసేద్దామండి. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పింక్ కలర్ బ్లౌజ్ చాలా నీట్గా ఉంది కదండి. ఈ శారీస్ ఎవరికి నచ్చినా కూడా ఒక లైక్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ అనేది చాలా అంటే చాలా బడ్జెట్లో వస్తుంది. Only six ninety nine free shipping. ఈ శారీస్ ఎవరికి నచ్చినా కూడా ఒక లైక్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్స్ అనేవి ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాం. ఇవన్నీ కూడా శారీస్ ఓపెన్ చేయకుండా మామూలుగా ఇలా చూపించుతానండి, చూడండి ఒక్కసారి. మెంత్ ఎల్లో కలర్ శారీ దగ్గరగా చూపించుతాను ఒక్కసారి. జ్యూట్ శారీస్ అనమాట. ఇది క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చి మీకు నెట్ ఫ్యాబ్రిక్ లా ఉంటుంది. అలా అని చెప్పి ట్రాన్స్పరెన్సీ ఏమి ఉండదు. చక్కగా కాటన్ శారీ లాగా నార్మల్ వాష్ చేయొచ్చు, స్టార్చ్ పెట్టుకోవచ్చు. లైట్ వెయిట్ అయితే ఉంటుందండి, అస్సలు బరువు అయితే ఉండదు. ఈజీగా క్యారీ చేయొచ్చు. బోర్డర్ అయితే ఇలా వచ్చిందనమాట. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చున్నారు, చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ కూడా. మీరు డిజైనర్ పీస్ ఇప్పుడు చూసారు కదా, ఇది ఓపెన్ చేసి చూపించడానికి కూడా కుదరట్లేదండి, లోపలంతా పేపర్స్ పెట్టేస్తున్నాయి. మీకు ఆ శారీలో చూసారు కదా బ్లౌజ్ అనేది అలానే వస్తుంది సేమ్. ఓకేనండి. ఈ శారీ నచ్చినా కూడా మీకు six ninety nine free shipping. Item అయితే చాలా అంటే చాలా బాగుందండి. కాటన్ శారీ వేర్ చేసే వాళ్ళు కూడా ఈ శారీస్ చక్కగా కట్టుకోవచ్చు, చాలా బాగుంది. మిడిల్ ఏజ్ వరకు బాగుంటుంది, పెద్ద ఏజ్ వరకు బాగుంటుంది. అలా అని చెప్పేసి చిన్నవారు కూడా కట్టుకోవచ్చు అనమాట. జ్యూట్ శారీస్ సూపర్గా ఉందండి. కలర్ చూడండి, blue colour sari, blue colour sari light orange colour rust colour బార్డర్లో వస్తుంది. పళ్ళు కూడా బాగుంటుందండి, చక్కగా నీట్గా వస్తుంది. డిజైన్ కూడా హెవీ అయితే ఏముండదు. బ్లౌజ్ మీకు చూపించుదామంటే ఓపెన్ చేద్దామంటే మొత్తం ఓపెన్ అయిపోతుంది శారీ అంతా. పళ్ళు అనేది ఇలా వస్తుందండి, పళ్ళు అనేది ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్, చక్కగా చిన్న డిజైన్ అనమాట, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ కూడాను. దీని ప్రైస్ అనేది only six ninety nine free shipping, six ninety nine free shipping. Sari చాలా చాలా బాగుంది కదండి, లైట్ వెయిట్లో ఉంది, ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. స్మాల్ డిజైన్, బిగ్ డిజైన్ అయితే కాదు, చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, మీరు చూసారు కదా, అలానే ఉంటుంది సేమ్ శారీకి.
Next dark green colour sari, dark green colour sari all over design అయితే వస్తుంది. బోర్డర్ అనేది మీకు ఇట్లా వచ్చింది. సేమ్ అండి శారీ అయితే. అన్నీ కూడా మీకు డిజైన్స్ అనేవి చాలా చాలా యూనిక్గా ఉన్నాయండి. డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి. మీకు దీని ప్రైస్ వచ్చి only six ninety nine free shipping. ఓకేనండి. ఈ సారీ ఎవరికి నచ్చినా ఒక లైక్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. రెడ్ కలర్ శారీ. ఇది అది రెడ్ అంటే రెడ్ కాదు, అలా అని చెప్పి రస్ట్ కలర్లోనూ లేదు, ఇది కొంచెం రస్ట్లో డార్క్ కూడా కాదు. ఎట్లా ఉంది అంటే లైట్ రెడ్ అనొచ్చు అనమాట, లైట్ రెడ్ అనొచ్చు. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్తో ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. దీని ప్రైస్ కూడా only six ninety nine free shipping. Next colour చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చి లైట్ కలర్, ఇది రస్ట్ కలర్ అనొచ్చు. Rust colour with green border. Green border design అయితే మారుతుందండి. చూడండి డిజైన్ మారింది కదా. ఇది ఇప్పుడు చూపించిన డిజైన్ అయితే రాలేదు. నెక్స్ట్ డిజైన్ మారింది. దీని పళ్ళు పాటు కూడా ఒకసారి చూపించుతాను. పళ్ళు పాటు వచ్చి ఇదిగోండి ఇలా ఉంది. చూసారు ఎంత బాగుందో. విత్ టైజల్స్ వచ్చినాయి, చాలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ అనేది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇది blouse, green blouse, green border వచ్చింది కాబట్టి గ్రీన్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా నీట్గా ఉంది. చాలా వెయిట్ లెస్ ఉంటుందండి శారీ అయితే. చక్కగా బయట కట్టుకెళ్ళడానికి ఆఫీస్ వరకు కూడా చాలా బాగుంటుంది. Only six ninety nine free shipping. ఇంకొక కలర్ ఉందండి, mustard yellow colour. Mustard yellow colour with rust colour border. ఇది చాలా బాగుంది చూడండి ఎంత నీట్గా ఉందో. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. శారీ ఓవరాల్ అంతా ఇలానే ఉంది. బ్లౌజ్ అనేది మీకు ఇలా వస్తుంది అనమాట, రివర్స్లో ఉంది బ్లౌజు. పళ్ళు పాట వచ్చి ఇలా ఉంది. బాగుంది కదండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. ఐటమ్ అయితే లిమిటెడ్ స్టాక్ అనమాట. ఎవరికి ఏ కలర్ నచ్చినా వెంటనే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ అయితే చేయండి ఫస్ట్. తర్వాత మీకు నచ్చిన కలర్ అనేది వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Only six ninety nine free shipping. ఈ జూట్ శారీస్ ఎవరికి నచ్చినా కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా లిమిటెడ్ అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మీకు ఎవరికి ఏ కలర్ నచ్చినా వెంటనే వీడియో చూసిన వెంటనే ఫస్ట్ లాస్ట్ వరకు చూడండి వీడియోని. చూసిన తర్వాత అప్పుడు ఏ కలర్ నచ్చింది, ఏ శారీ నచ్చింది అంటే దాన్ని స్క్రీన్ షాట్ ఫోటో తీసుకుని నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఓకేనండి. వాట్సాప్ చేసిన వెంటనే మీకు ఆ శారీ అనేది లాక్ చేయడం జరుగుతుంది. మీరు అమౌంట్ వేసిన వెంటనే నెక్స్ట్ డే మీ అడ్రస్ ప్రకారం కొరియర్ చేయడం జరుగుతుంది. ఫోర్ డేస్లో మీకు రీచ్ అవుతుందండి.
మీకు ఫోర్ డేస్ కాకపోయినా ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కాడ కూడా మీకు ఫైవ్ డేస్లో అనేది కంపల్సరీ వస్తుంది శారీ. ఎవ్వరు టెన్షన్ పడద్దు, ఓకేనండి. ఫస్ట్ టైం చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులు అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇన్స్టా అయితే ఫాలో చేయండి. Thank you.